కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
నాయన వదిన కొడుతుంది, వదిన తిడుతుంది, వదిన బాధ పెడుతుంది అనుకుంటున్నా. మిమ్మల్ని కొడతావా ఎవరి చేతులు పెడతాను తెలుసా?
ఎవరి చేతులు పెడతాం?
నవమాసములు పోచి నా నా బాధలు పడి కడపారగను. నేను కోడలు కాలు పట్టుకుంటా.
రామ శ్రీరామ
అమ్మా ఎంత బిడ్డని తీసుకున్నారు.
రామ శ్రీరామ
మా భర్త వద్ద కూడా
రామ శ్రీరామ
భర్త వద్ద కూడా
ఓ దేవి, ఏమిటి
నాకు తడరాని బాధలు వచ్చేనా.
దేవి?
నాకు తడరాని బాధలు వచ్చేనా.
అయ్యో సుభద్ర, ఏమిటి దేవి?
అవును
గడగడ వణుకుతున్నావు, గొడుగుడు ఏడుతున్నావు,
అవును.
నీవు దుఃఖమని తెలుస్తున్నావు. ఏ రోజైనా ఏ పొద్దైనా కానీ నవ్వుకుంటా మాట్లాడు సుభద్రాదేవి. ఈ రోజున ఏడ్చుకుంటూ వచ్చి కాళ్ళ మీద పడుతున్నావు. రాజ కచేరి వేలుతుండగా రాజ సింహాసనానికి వచ్చావు. వాళ్ళు వాళ్ళు వచ్చారా, పగదారులు వచ్చారా, ఎవరు వచ్చారు? ఏమి బాధ నాతో చెప్పావే సుభద్రాదేవి? ఏయ్, సుభద్ర, ఆ ఏమి బాధ? ఏయ్, సుభద్ర, ఆ పాలివాళ్ళు నీకే వచ్చారా? ఆ పగదారులు నీకే వచ్చారా? ఆ వాళ్ళ పేరు నాతో చెప్పాలి, ఆ వాళ్ళ ప్రాణము నేనే తీసేనా? ఆ గడగడ వరకు కుంటా పొలబోన ఏడ్తవేమి సుభద్ర?
నాదా ప్రాణేశ్వర.
నీకు పాలు వాళ్ళు వచ్చారా, పగదారులు వచ్చారా, ఎవరు వచ్చారో అని గడగడ వరకుంటా కూడా కూడా ఏడుతున్నావు. ఎందుకు ఏడుతున్నావో చెప్పండి. వాళ్ళ ప్రాణములని కట్టములు కోసి శిరస్సు తీసుకొచ్చి నీ పాదాల పైన పెడతారు.
అవును. నాదా ప్రాణేశ్వర, గడగడ వణుకుతూ వల్ల వల్ల వేసుకుంటూ కొడుకునే బిడ్డని, కొడుకు శిలపతి మహారాజు బిడ్డ శ్రీహాలదేవిని తీసుకొని కంటి దుఃఖంతోనే కాళ్ళు నడకతూనే రాజశివాసం కాడికి ఎందుకు వచ్చారో తెలుసా?
అవును. అవును. ఎందుకు వచ్చావు?
ఆ రోజు నీ నోట దీవెన తీసుకొని సంతానం అడుక్కొచ్చుకుంటా అడుక్కొద్దామని వెళ్ళిపోయా.
అవును.
ఆ దేవాను దేవుడు ఆ విష్ణు నారాయణమూర్తి దిగి వచ్చాడు. అమ్మా సుభద్రాదేవి, నీకు కొడుకుని బిడ్డని, ఒక్క కొడుకు ఒక్క ఒక్క బిడ్డ లేదమ్మా, నీకు ఇద్దరు కమల పిల్లలు ఉన్నారమ్మా.
అవును. అందరు ఆగండి అమ్మ, అందరికి నోర్లు తెరిగి అందరూ.
కమల పిల్లలు కడతారు కానీ నీ కష్టాలు వస్తాయమ్మా. ఒక్క కొడుకుని ఒక్క బిడ్డనిస్తానమ్మా. కొడుకు బిడ్డ పుట్టినాక ఒక్కరో తక్కువ ఏడు సంవత్సరాల పిల్లలైనా
అయ్యయ్యో
నువ్వు సర్వకాటుకు వస్తారని నువ్వు చేతిలో చెయ్యేసి నీ ప్రాణం ఒప్పుకుంటే సంతానం ఇస్తా, లేకపోతే ఇవ్వనన్నాడు నాన్న.
అయ్యయ్యో.
ఏమన్నాడు?
ఏమన్నాడు? ఏమన్నాడు?
నీ ప్రాణం ఒప్పుకుంటే సంతానం ఇస్తా, లేకపోతే ఇవ్వనన్నాడు.
అందుకు నువ్వేమన్నావు?
అందుకు నేనేమన్నానంటే పందై పదేళ్ళు బతికమని, నందై నాలుగేళ్ళు బతికిందే గొప్పతనం. నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ఉన్నదంటే నా గొప్పతనము గద్దే చాలనుకున్నా. నాకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ ఉన్నదంటే నా గొప్పతనము, నా పేరు, నా గొప్పతనము చాలనుకోని దేవునికి చేతిలో చెయ్యేసి నా ప్రాణం ఒప్పుకొని బిడ్డని కొడుకును తెచ్చుకున్నా. పెద్ద కొడుకు పెళ్లి చేసిన, పెద్ద కొడుకు పెళ్లి చేసిన కానీ కోడలు ఒక్కసారన్నా నా కొడుకుని నా బిడ్డని ఏడు సంవత్సరాల బిడ్డ అయినా ఒక్కనాడు దగ్గర తీసుకుంటలేదు. నా కొడుకుని ఓదార్చింది కాదు, కమల వర్ణం పెట్టింది కాదు, కాస్త జలములు పోసింది కాదు. నాదా, నేను మరణమైపోయినాక నేను మరణమైపోయినాక మన కొడుకు కోడలు నా కొడుకుని నా బిడ్డని దగ్గర తీయరు.
దేవి
నా పిల్లల వాళ్ళ దగ్గర తీయకున్నా గాని నా పిల్లలాగా చెయ్యబోకు. ఓ రాధా,
ఓ రాదో
ఓ రాధా, నువ్వు కన్న తండ్రివి కాదు రాధా. ఓ రాధా, ఓ రాధా, ఓ రాధా, నా పిల్లలాగా చెయ్యబోకు.
అయితరయ్యా.
ఓ రాధా, ఓ రాధా, ఓ రాధా, పిల్లలు చిన్నోళ్ళు రాధా, నా కొడుకు చిన్నోడు,
ఎంత పని చేస్తున్నావు?
నా బిడ్డ చిన్నది రాధా. ఓ రాధా, ఏ బాధలు వచ్చినా నీవే చూడాలే ఓ రాధా.
నీవే చూడాలే
వాళ్ళకే కష్టం వచ్చినా నీవే చూడాలే.
ఏ కష్టం వచ్చినా నీవే చూడాలే.
అయ్యో నా పిల్లలాగమైతారు.
అయ్యో నా పిల్లలు ఆగమైతారు
నీకు ఎంత కోపము వచ్చినా గాని ఎస్ఐ ఎత్తి కొడుకుని కొట్టబోకయ్యో,
ఓ నాదా
నోరెత్తి బిడ్డాని తిట్టబోకయ్యో,
ఓ నాదా
కొట్టిన తిట్టిన కోపగించినా వాళ్ళు అమ్ముండే వాడికే చెప్పుకుంటారా.
ఓ నాదా ఓ నాదా
తల్లిలేని పిల్లలు నాదా నాదా,
తల్లి పిల్లలు
వాళ్ళు తల్లిలేని పిల్లలు నువ్వు కొట్టినా తిట్టినా నా పిల్లలు ఎక్కడ పోతారయ్యో,
ఎక్కడ పోతారయ్యా?
వాళ్ళెవరింటి పోతారు, వాళ్ళు ఆగమైతారు నాదా. ఓ నాదా నాదా నాదా, వాళ్ళు చెట్టు కింద కూర్చొని
చెట్టు కింద కూర్చొని
మాకమ్మనే దారి నాదా,
మాకమ్మలే దాని నాదా,
అమ్మనే దారి నాదో,
అమ్మలే దాని నాదో,
నన్ను తలుచుకోరి నాదా,
నన్ను తలుచుకోని నాదా,
మన పిల్లలు ఎత్తరు కాదు నాదా, వాళ్ళు తల్లి లేని పిల్లలయ్యో,
తల్లి లేని పిల్లలాగో
పుట్టాడు బాధలుంటాయి,
పుట్టాడు బాధలుంటాయి,
వాళ్ళ కడుపు నిండవాదా
వాళ్ళ కడుపు నిండనాదా,
ఓ నాదా, వాళ్ళు ఎతలు ఉంటాయి కాదు నాదా,
ఉంటాయి కాదు నాలో,
నా పిల్లలాగా చెయ్యవకు,
పిల్లలాగము చెయ్యబోకు,
కొడుకు దూరం చేసినారు,
కొడుకు దూరం చేసిన గానీ
నా కోడాలు దూరం అన్నారు,
కోడలు దూరం అన్నా
నా పిల్లలాగము చెయ్యవకు,
పిల్లలాగము చెయ్యబోకు,
ఇక నువ్వు తిన్నా అన్నవయ్యా, నా పిల్లలకు తినబెట్టురాదు,
పిల్లలకు తినబెట్టురాదు,
కాదు
సుభద్ర, సుభద్ర,
వైద్య దగ్గరికి పోయిరాదా
నేనేం
నాదా ప్రాణేశ్వర.
సుభద్ర, దుఃఖం రచిస్తున్నావు. ఏమిటి ఇదేమి పని చేశావు? ఎంత పని చేశావు కదా సుభద్ర.
ఓ నాదా ప్రాణేశ్వర, కోడలు దూరం చేసినా కొడుకు దూరం చేసిన మన కొడుకు మన కోడలు దూరం అంట.
అవును.
వాళ్ళు దూరం చేసిన కానీ మనం కన్న కొడుకుని మన కన్న బిడ్డని దూరం చేయకున్నాదు.
రాజ కచేరి వేళ నువ్వు ఎంత రాత్రి వచ్చినా,
ఆహా.
ఎంత రాత్రి ఇంటికి వచ్చినా కానీ అమ్మా కోడలా శశిరేఖ, నా కొడుకు అన్నం తిన్నాడా, నా బిడ్డకు అన్నం పెట్టినవా, నా పిల్లలు మంచిగున్నారా అని కోడలు అడిగితే కోడలు ఏమంటది?
అవునవును.
నా కొడుకు నా బిడ్డ అన్నం తినకున్నా కానీ మావయ్య నేను అన్నం పెట్టిన మావ, అన్నం పెట్టినా తిని పడుకున్నారా అని మన కోడలు చెప్తుంది నాదా. మన కోడలు చెప్పిన మాటలు నమ్మకు. నువ్వు ఎంత రాత్రి ఇంటికి వచ్చినా కానీ అమ్మా కోడలా శశిరేఖ నాకు అన్నం పెట్టమని కోడలి చేత నువ్వు అన్నం పెట్టించుకొని మన కొడుకు దగ్గరికి ఎంత రాత్రి నా బిడ్డ దగ్గరికి పోయి కొడుకు దగ్గరికి పోయి అమ్మా బిడ్డ, అమ్మా బిడ్డ శ్రీయాలదేవి, కొడుకా శిల్పతి మహారాజా మీరు పడుకున్నారా నాయన, మీరు అన్నం తిన్నారా కొడుక, నీ కాళ్ళు మొక్కుతాను, నీ కాళ్ళు మొక్కుతారా,
అవునవును.
నీ కాలు మొక్కుతానా తల్లి పిల్లలకు
తల్లిలేని పిల్లలకు వాళ్ళు ఆకలైనా గాని వాళ్ళు కడుపు కట్టుకొని
ఆకలైనా గాని కడుపు కట్టుకొని
నా పిల్లలు వండుకుంటే
పిల్లలు వండుకుంటే
వాళ్ళు పిల్లలు వండుకుంటే ఎంత రాత్రి వచ్చినా గాని
పిల్లలు వండుకుంటే వచ్చిన గాని
మన కొడుకు దగ్గరి పోయి
కొడుకు దగ్గరి పోయి నా పిల్లల దగ్గరి పోయి
నా పిల్లల దగ్గరి పోయి ఓ కనకాశిలపతి రాజా, ఓ బిడ్డ శ్రీజలదేవి, మీరు అన్నం తిన్నర కొడుకు,
తిరుపతి రాజా ఓ బిడ్డ శ్రీదేవి అన్నం తిన్నర కొడుకా
నీకు ఆకలైతా ఉందా,
నీకు ఆకలైతా ఉందా
నువ్వు తినే అన్నం నాదా, నా పిల్లలు పెట్టు నాదా, వాళ్ళకు లేపి అన్నం పెట్టు,
ఏ అన్నం నాదా నా పిల్లలు పెట్టు నాదా లేపి అన్నం పెట్టు
కడుపులోనే చెయ్యి వేసి వాళ్ళ కష్టపడగవు నాదా, నీ కాలు ఒగ్గుతా నాదా,
కడుపులో చెయ్యి వేసి కష్టపడగము నాదా నీ కాలు మొక్కుతా నాదా
కొడుకును దూరం అంటే మన బిడ్డ దూరం అంటే
కొడుకులు దూరం అంటే బిడ్డ దూరం అంటే
మాకమ్మ లేకపోయి మమ్మల్ని వదిలే తిట్టావంటే మా అన్న కొట్టవంటే బాపు దూరం అయ్యిండని దారో వాళ్ళు బాయిల పడతారు నాదో,
అమ్మ లేకపాయే నా వదిలే తిట్టబట్టే అన్న కొట్టబట్టే దూరం అయ్యిందని బాధపడతారు నాలో
నా పిల్లలు మరణమైతే నా మరణమైతారు నాదా,
పిల్లలు మరణమైతే మరణమైతారు నాదా
పిల్లల మంచిగా సాదుతావా, పిల్లల పెంచి పెద్ద చేసి
పిల్లలు బావా చేసి పెద్ద చేసి నా బిడ్డలు కాదు నాదా
మన బిడ్డను సాదు నాదా, బిడ్డ ఆడపిల్ల రాదు,
ఆడపిల్ల నాదు ఆగమయ్యో నాదా
బిడ్డ నాగం చెయ్యకు రాదా, ఏ పండుగ వచ్చినా
పండుగొచ్చినా
ఏ పండుగ వచ్చినా
పండుగొచ్చినా
తల్లులున్న వాళ్ళు
తల్లులున్న వాళ్ళు
కొత్త బట్టలు వేసుకొని కొత్త బట్టలు వేసుకొని ఇక నవ్వుకుంటానా
కొత్త బట్టాలు వేసుకొని కొత్త బట్టాలు వేసుకొని నవ్వుకుంటానా
కిల్ల కిల్ల నవ్వుకుంటా
కిలకిలా నవ్వుకుంటా
వాళ్ళు సమ్మరంగా
సంబరంగా
వాళ్ళు పిల్లలు ఉంటారు నాదా, నాకు అమ్మలేదని నువ్వు ఆగమైన వారి ఇక పంది సూర్ల కింద
పిల్లలు ఉంటారు నాదా అమ్మలేవని నువ్వు ఆగమైనావని మంది సూర్యుల కింద
నా కొడుకు ఎత్తడు నాదా, నా బిడ్డ ఎత్తది నాదా,
కొడుకు ఎత్తడు నాదా బిడ్డ ఎత్తది నాదా కోడలు మంచిది కాదు
నా కోడలు మంచిది కాదు, కోడలు చేతిలో పెట్టాబోకు
చేతుల పెట్టబోకు.
నాదా ప్రాణి.
సుభద్ర,
బిడ్డని కొడుకుని కంటికి రెప్పోలే మన కన్న పిల్లలకు కాపాడునా. ఒక మాట ఒక ఆలోచన.
ఏం ఆలోచన చెప్పండి.
ఏ ఆలోచన అంటే మన కొడుకు మన కొడుకు శ్రీహ తిరుపతి మహారాజు వాళ్ళు కొట్టంగా వీళ్ళు కొట్టంగా ఇక్కడి నుంచి ఎల్లగొట్టినా మన కొడుకు బ్రతుకుతాడు.
అవును, శ్రీపతి మహారాజు. అవునమ్మా.
కొడుకు బ్రతుకుతాడు కానీ మన బిడ్డ శ్రీహారదేవి ఆడపిల్ల, నా బిడ్డ ఏ ఊరికి పోతుంది?
అవునమ్మా.
ఇంటి నుంచి ఎల్లగొట్టినా ఏ ఊరికి పోతున్నా బిడ్డ?
అవును
నాదా నా బిడ్డ పెరిగి పెద్దదైనాక ఎత్తి ఆవులు వచ్చినాక నా బిడ్డని ఏ ఊరికన్నా పెళ్లి చేసి అత్తగారింటికి సాగనప్పుతా.
దేవి. అవును అవును.
అత్తగారింటికి నా బిడ్డ పోయినాక ఆడవారికి రకరకాల బట్టలు వస్తాయి నాన్న,
అవును. అయ్యా.
ఆడవారికి రకరకాల పండుగలు వస్తాయి, ఆడవారికి పన్నెండు పండుగలు వస్తాయి, ఆడవారికి రకరకాల పండుగలు వస్తాయి. అయ్యో నాకు అవ్వలేదా? తల్లిదండ్రి ఉన్న వాళ్ళు బిడ్డలు తీసుకుపోతా అంటే నవ్వుకుంటా తుల్లుకుంటా వాళ్ళందరూ తల్లిగారి ఇళ్ళలో పోతారు.
అవును.
నాదా నువ్వు రాజ్యం పోయినప్పుడు ఏమంటావు?
దేవి ఏమంట?
కొడుకా కొడుకా కార్తీక మహారాజు పండుగ దగ్గరికి వస్తాంది, మన చెల్లెని తీసుకురాపో కొడుకా అని నువ్వు చెప్తావు.
అవును.
భార్య దగ్గరికి పోయి కొడుకు ఏమంటాడు?
ఏమంటారు?
కొడుకా ఓ భార్య శశిరేఖ నా చెల్లెని తీసుకొస్తున్నానని ప్రయాణం అయిపోతాడు. నా కొడుకు ప్రయాణం అయితే ఎవరి గండము ఎవరి పిండము అది వస్తే పలహారం చేయాలి, దాని కట్నాలు కానుకలు పెట్టాలి, దాని చార చీరలు పెట్టాలి, దాంతోనో గండము.
అవును అవును.
అది నా ఇంటికి వస్తే నేను నా తల్లిగారింటికి పోకుంటే ఇంట్లోనే ఉండాలి అని కోడలు ఏమంటది?
ఏమంటారు?
వద్దు అసలే మీ చెల్లెని తీసుకురాకు, మీ చెల్లెని తీసుకొస్తే నేను అసలే ఉండనని
అవును. కోడలు అంటారు.
కొడుకు పోతానన్న కానీ కోడలు వద్దంటది రాదు.
అవును.
కోడలు వద్దన్న గాని నువ్వు మర్చిపోవద్దు నాదా. అయ్యో నా బిడ్డ ఏ బాధలతో ఉన్నదో, ఏ కష్టాలతో ఉన్నదో, నా బిడ్డ దగ్గర పోవాలి, నా బిడ్డను తీసుకురావాలని ఏ పండుగ వచ్చినా కానీ నాదా.
దేవి
పండుగ వచ్చినా కానీ నాదా,
మన బిడ్డని మర్చిపోవద్దు,
బిడ్డని మర్చిపోవద్దు
మన బిడ్డని మర్చిపోవద్దు.
నాదా,
బిడ్డ రాని పండుగ చేసుకోకు.
బిడ్డ రాని పండుగ చేసుకోకు
మన కొడుకు వద్దన్నా నాదా,
వద్దన్నా నాదో,
మన కోడలు వద్దన్నా నాదా,
కోడలు వద్దన్నా నాదా,
మన బిడ్డ దగ్గరికి పోయినాదా, మన బిడ్డ తీసుకురావువా,
బిడ్డని తీసుకోరావా,
నువ్వు చీర పెట్టే కాడరాదా, నువ్వు రేఖ పెట్టిన చాలు నాదా, మన ఇంటికి మన బిడ్డ వచ్చే
మన బిడ్డ వచ్చే
అయ్యో పాపాని పిలుచుకుంటాది,
పాపాన్ని పిలుచుకుంటాది,
నువ్వు నువ్వు పోకపోతే నాదా,
నువ్వు కాపోతే నాదా,
నా పోటువ కాడి పోయి బిడ్డ,
ఆ పొడవ కాడి పోయి బిడ్డ,
నన్ను బాబు రాలేదే అమ్మా,
బాబు రాలేదే అవ్వా,
నన్ను తీసుకపోలేదే అమ్మా,
నన్ను తీసుకుపోలేదే అవ్వా,
నన్ను ఒక్క బిడ్డని కాని అమ్మా,
ఒక బిడ్డని కాదు అవ్వో,
నా బతామయ్యింది అవ్వా,
బతుకాగమయ్యింది అవ్వా,
నా పోవడం మీద వాడి బిడ్డ,
కోడవ మీద వాడి బిడ్డ,
నా బిడ్డ ఎంతది కాదు నాదా.
బిడ్డ ఎత్తది కాదు నాదా.
నాదా ప్రాణేశ్వర, బిడ్డకు ఏ పండుగ వచ్చినా, పాపం వచ్చినా, తిట్టు వచ్చినా, బట్టి వచ్చినా మన కన్న బిడ్డని తీసుకొచ్చి కష్టాలు చూస్తావా నాదా?
దేవి దేవి
మన బిడ్డని మన కొడుకుని తాగం చేయకు నాదా. నేను ఆగం చేయను, నా చేతిలో చేసి భాష ప్రమాణం చేయనా
దేవి,
సార్.
నిన్ను సంతు లేదని నిన్నేమైనా బాధ పెట్టానా?
ఆ
నిన్నేమైనా కష్టపెట్టానా? నువ్వు ఒక కొడుకు, నువ్వు ఒక బిడ్డకి ఒక కొడుకు ఉన్నాడు, కోడలు చాలు మన బిడ్డ లెక్క చూసుకుందామంటే నా మాట వినకుండా పోయి సంతానం చేస్తుంది.
ఆ
ఇప్పుడు నువ్వు మోసే ఆ తల పరువు నా పైన పెట్టిపోతున్నావా?
ఆ ఆ
సుభద్ర, నన్ను చేతిలో చేయి వేయమంటున్నావు.
ఆ
దేవి, నేను చేతిలో చేయి వేయాలంటే పరదాన్ని నేను పెళ్లి వాడదాన్ని కాదు.
ఆ ఆ ఆగం చేయరమ్మా.
ఇటు ఆగం చేయను. నా పిల్లలు ఉన్నారు, నా కొడుకు శిల్పతి మహారాజు, నా బిడ్డ శ్రీయాలదేవి. హరి సాక్షి గిరి సాక్షి, హరి సాక్షి గిరి సాక్షి, ఆకాశవేణి సాక్షి, భూదేవి సాక్షి, అన్న మాట తప్పకుండా అబద్ధం ఆడకుండా బామా బామా సుభద్ర, ఎంత పని చేస్తేవి కదా, ఎంత మోసం చేస్తేవి కదా సుభద్ర. నా సఖి మరి వేరుతుండగా నేను వేరుతుంటే నా సఖి మరి ఇంకా గుండె చెదిరిపోతాది, గుండె పగిలిపోతాది. ఏడ్చేదానికి తీర ధైర్యములు చెప్పి ధైర్యంగా ఉండని నా సఖిమణిని తీసుకుపోయి వేడత్రుల మాల్లో బంగారు తొట్టెలో నా సఖిమణిని ఉంచి కాపలా ఉంటాను నేను. ఎప్పుడు వచ్చి తీసుకుపోతానన్నాడు దేవుడు నీ ప్రాణం?
స్వామి, ఈ రాత్రి వేళ వచ్చి తప్పకా సరే నిన్ను తీసుకుపోతానని యమధర్మరాజు వచ్చి నన్ను బాధ పెడుతున్నాడు.
రాత్రిలో రెండు గంటల రాత్రికి వచ్చి తీసుకుపోతానన్నాడు.
ఆ దేవుడు తప్పనిసరి వస్తానన్నాడు రాదా.
సుభద్ర, దేవుడు దేవుడు వస్తాడని అంటున్నావు. దేవుడు దేవుడు అంటావే సుభద్రాదేవి. ఆ దేవుడు దేవుడు అంటావే సుభద్రాదేవి. ఏయ్ చతురేఖ, ఆ వాడి ప్రాణము నేనే తీసేనా చతురేఖ. దేవుడు అంటావే, దేవుడు ఎక్కడ? ఆ దేవుడు దేవుడు అంటావే, ఆ కొట్టి ప్రాణము చేసేనా, దర్బాదులో పాత్ర పెట్టేనా, ఆహా ఎక్కడ ఏడేడు మేడాను, సరే ఆ ఊగవే బంగారి ఉయ్యాలా, ఆ ఊగవే బంగారి ఉయ్యాలా. దేవుడు దేవుడని దుఃఖం రందిల్లుతున్నది.
ఏడ్చే సుభద్రకు తీర ధైర్యం చెప్పు.
ఏడ్చ సుభద్రకు ధీర ధైర్యములు చెప్పి ఏడంతరాల మేడలో మా చక్కని బంగారు తొట్టెలో ఉంచాను సుభద్రని. అరవై మంది ఆ యొక్క కటిక వాళ్ళ తీసుకువచ్చి రథాల్లో తీసుకొచ్చి మా చక్కటి యాచి వత్తుడ దేవుడని కాపలా ఉంచాను. ఆ యొక్క కాపలా ఉన్నారు, ఆ యొక్క జవాన్లంతా కాపలా ఉన్నారు. మొత్తం ఆ భగవంతుడే ఎంత కాపలా ఉంచినా దేవతలతోటి పెట్టుకోలేము కదా. భగవంతుడు కష్టమైన ఊపిరి బట్టి పళ్ళు పళ్ళున మంతరించి ఎప్పుడు నా సుభద్ర మీద వేశాడో చక్కటి నాగ సర్పమయ్యి వచ్చి సుభద్రని కాటు వచ్చి ప్రాణాలు తీసుకొని మరొకరికి ఎత్తుకొని వెళ్ళిపోయాడు దేవుడు.